అమ్మా, బిగ్ బాస్ సీజన్ 9 నుంచి బిగ్ అప్డేట్ అయితే తీసుకొస్తాను అమ్మా. ఏంట్రా అంటే అఫీషియల్ గా బిగ్ బాస్ టీం అయితే కనుక ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది. September 9th, maybe September 9th నుంచి అయితే కనుక బిగ్ బాస్ సీజన్ 9 అయితే స్టార్ట్ అవబోతుంది మన జియో హాట్స్టార్ లో. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తాయి డే బై డే. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి మమ్మ. సరే అయితే కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Big boss team September 9th నుంచి అయితే బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అవుతుందని చెప్పి చిన్న అనౌన్స్మెంట్ అయితే చేసింది. దానికి మంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే చాలా మంది లవర్స్ ఉంటారు కదా, అంటే కొట్టుకోవడం అంటే చాలా ఇష్టమైన వాళ్ళందరూ చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతున్నారు. దాంతో ఈసారి చాలా మంది ఎలా అంటే కాంట్రవర్సీకి గురైన వాళ్ళు అయితే ఎక్కువ మంది వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే బిగ్ బాస్ ఓల్డ్ కంటెస్టెంట్స్ అయితే కనుక దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారంట. అంటే ఎలా అంటే బిగ్ బాస్ 7 కానీ 6, 8 దాంట్లో పార్టిసిపేట్ చేసిన ఓల్డ్ కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ సీజన్ 9 లో మళ్ళీ కనిపించబోతున్నారని చెప్పి కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. రూమర్స్ కాదు, ఇదైతే నిజం. నేనైతే దానికి వ్యతిరేకం. మరి మీరు ఓల్డ్ కంటెస్టెంట్స్ లో మీకు ఎవరైతే ఇష్టమైన కంటెస్టెంట్ ఉంటారో మన కామెంట్ బాక్స్ లో వాళ్ళ నేమ్ అయితే మెన్షన్ చేయండి. సరదాగా వాళ్ళ గురించి అయితే డీప్ డిస్కషన్ చేసేద్దాం ఈ రోజు నుంచి. Okay, signing off Ashok.